చోడవరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన చోడవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు కరణం ధర్మశ్రీ 17 కోట్ల రూపాయలతో గ్రామ సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు, హెల్త్ కమ్యూనిటీ భవనాలు, సిసి రోడ్లు ప్రారంభించారు. సచివాలయ సిబ్బంది, గ్రామ వాలంటీర్లకు ఎంతగానో ఈ భవనాలు ఉపయోగపడతాయని తెలిపారు. జల జీవన్ మిషన్ ద్వారా ప్రతి గ్రామానికి సుమారు 80 లక్షల రూపాయలతో ఇంటింటికి తాగునీరు, కొళాయిలు అందిస్తున్నామన్నారు. అనకాపల్లి ఎంపీ సత్యవతి నిధులతో ఈ రోజు ప్రారంభించామని సందర్భంగా తెలిపారు. ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా మంచి చేస్తేనే మళ్లీ ఆశీర్వదించండి అని చోడవరం ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ అన్నారు. ఇప్పటికే 3,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమం చేశామని మళ్లీ నన్ను ఆశీర్వదించాలని మీడియా ద్వారా ధర్మశ్రీ తెలియజేశారు.
ఉంటాయా? ఈ సందర్భం మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, అమ్మఒడి ధర్మశ్రీ ఎమ్మెల్యేకి వచ్చిందా? అంతకుముందు ఎప్పుడైనా ఉందా? రైతు భరోసా 13,500 ధర్మశ్రీ ఎమ్మెల్యేకి వచ్చిందా? అంతకుముందు ఎప్పుడైనా ఉందా? వైఎస్ఆర్ చేయూత 18,750 జగన్ బాబు ముఖ్యమంత్రి ధర్మశ్రీ ఎమ్మెల్యే అయ్యాక వచ్చిందా? అంతకుముందు ఎప్పుడైనా ఉందా? మరి ఇవన్నీ జగన్ పెట్టాడా? అంతకుముందు ఎవడైనా పెట్టాడా? మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీములు, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీములు మళ్ళీ జగన్ బాబు వస్తేనే ఉంటాయి. జగన్ కాకుండా ఇంకొకటి వచ్చాడు అనుకోండి, ఈ స్కీములు ఉంటాయా? ఈ స్కీములు ఉండవు, ఏ వాలంటీర్లు ఉండరు, ఈ సచివాలయం ఉండదు. అందుకని మీ అందరికి కూడా ఒకటే మాట చెప్తున్నాను, నేనేదో జగన్ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఏదో జగన్ ముఖ్యమంత్రి కదా నేను ఎమ్మెల్యే అని ఎమ్మెల్యేగా చెప్పట్లేదు, మీ ఇంటి బంధువుగా చెప్తున్నాను, మీ ఇంటి మనిషిగా చెప్తున్నాను, మీ తమ్ముడుగా చెప్తున్నాను, మీ అన్నయ్యగా చెప్తున్నాను, మీ మేనల్లుగా చెప్తున్నాను. దయచేసి ఇంకా మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పోతిరాజు లాంటి పెద్దలందరూ కూడా అప్పుడు నాతో బల్రెడ్డి సత్యారావు లాంటి పెద్దలు, బల్రెడ్డి సత్యారావు లాంటి వాళ్ళందరితో కూడా నేను సహవాసం చేసిన వాడిని. ఈ రోజు ఎప్పుడైనా పండగకనో పబ్బానికనో కథా కార్యక్రమాన్ని సాగిపల్లి వచ్చినప్పుడు కూడా సాగిపల్లి బాగా నేషనల్ హైవేకి, ఇటు అనకాపల్లి జిల్లాకి, విశాఖపట్నానికి, జాతీయ రహదారికి అతి దగ్గరగా ఉన్నటువంటి గ్రామం ఏది ఉందంటే సాగిపల్లి కన్నంపాలెమే. మరి ఈ గ్రామానికి బోల్డ్ భవిష్యత్తు ఉంది. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎప్పుడైనా సరే మంచి భవిష్యత్తు తీర్చిదిద్దాలన్నా, ఏదైనా స్పెషల్ ఎకనామికల్ జోన్ లాంటిది రావాలన్నా, లేదు ఈ జ్యోతిరావు పూలే స్కూల్ అనేది యూనివర్సిటీ కింద లేదా మంచి కాలేజీ కింద మారాలన్నా, లేదు అంటే మనం చోడవరం నియోజకవర్గం పట్టణీకరణ కింద మారాలనుకుంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలి. మరి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలంటే ఇక్కడ ఎవరు గెలవాలా? నేను గెలవాలంటే మీరు ఏం చేయాలా? ఓట్లు వేస్తారు. దేనికి వేస్తారు? దేనికి ఓట్లు? దేనికో దానికి వేస్తారు, దీనికైనా వేస్తారు, దానికైనా వేస్తారు. వేయరా? వేసేది దేనికి వేయాలా? దేనికి వేయాలా? ఫ్యాన్ గుర్తుకి ఏటేస్తే డెఫినెట్ గా మనం మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఈ పథకాలన్నీ ఉంటాయి, మనం గ్రామ అభివృద్ధి చేసుకోవచ్చు. ఈరోజు జగనన్న కాలనీ లాంటి కాలనీలు వచ్చాయంటే అది ఎవరి పుణ్యం? గ్రామంలో రూపురేఖలు మారాయంటే ఎవరి పుణ్యం? ఈ రోజు చెప్తున్నాను, మీరు ఇందులో బాగా గుర్తుంచుకోవాలి ఈ మాట.
మీరందరూ గుర్తుంచుకోవాలి. నేను కూడా మీ ఇంటి మనిషిగా నేను తప్పనిసరిగా పనిచేసి ఈ గ్రామాన్ని ప్రగతి నడిపిస్తానని మనం చేస్తూ సెలవు చేస్తున్నా. జై జగన్, జై జగన్. లెవెల్ చేయకూడదు, ఇది నీట్గా లెవెల్ చేసి
వెనక్కి వెనక్కి వెనక్కి.
గ్రావెల్ కొట్టించొద్దు, గ్రావెల్ కొట్టిస్తే ప్రాబ్లం. అలా లెవెల్ చేసి ఇలా చూస్తే లెవెల్ చేసాం అనుకో. గౌతమ్, గౌతమ్, నువ్వు మిషనరీ అదిని ఒక్క గంట టైం ఇయ్యి. నువ్వు అంటే ఈవేళ మిషనరీ పెట్టేస్తావా?
ఒకసారి అలా మీరు సైడ్కి ఉంటే అక్కడికి వస్తారు.
నో నో నో, నువ్వు చేయలేవు, నువ్వే చేస్తా. ఎవడు ఆడెవడు చెప్పరా? ఎవడో నాకు మాట్లాడించి ఇప్పుడు నౌకరుగా పనిచేస్తున్నాను నేను. నమ్మరు మీరు ఈ మాట. తెల్లవారి 4 గంటలు లేచి రాత్రి 10 గంటల వరకు ఇదే పని. ప్రజల మధ్య ఉండడం, ప్రజలతో ఉండడం, ప్రజల కోసం తిరగడం. ఎందుకంటే నన్ను నమ్మి ఓటేశారు. నేను ఇది 3 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఎప్పుడు కన్నంపాలెం ఆదరించింది. 2009లో అలాగే మీరు ఆదరించినట్టు మీ పక్క గ్రామాలు ఆదరించలేదు, అవి చేదరించాయి. దానివల్ల అయితే ఒకసారి 600 పోయాను, రెండోసారి 396 ఓట్లు పోయాను. ఎంత ఘోరమో చూడండి, ఎంత బాధ. అలా బోర్డర్ వరకు వస్తే ఆట లేకుండా వెనక్కి వచ్చేస్తున్నాను. అలా అక్కడి వరకు వెళ్ళి పరిస్థితి ఏదో మన మీరు అందరూ కూడా ఊర్లో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా పెద్దలందరూ కూడా సహకరించి సాయం చేసి మన మనిషి కదా ఈసారి గెలిపించాలని గెలిపించారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, ఈసారి ఒకసారికి నాకు అవకాశం ఇవ్వండి, మళ్ళీ శాసనసభ్యుడికి గెలిపించే అవకాశం ఇవ్వండి. గెలిచిన తర్వాత అతి నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఏ ఊరు తెలుసా? రైల్వే స్టేషన్ కానీ నేషనల్ హైవే కానీ అతి దగ్గరగా ఉన్నటువంటి ఊరు ఏ ఊరో మీకు తెలుసో తెలీదో? ఏ ఊరు? కన్నంపాలెం. చోడారు అటు చూడు, ఏసరా ఎలా అంటున్నాడు. ఆడు చోడారు అని ఉంటున్నాడు, అలా చోడారు అనేస్తాడు.
అతి దగ్గరగా నేషనల్ హైవేకి ఉన్నటువంటిది కన్నంపాలెం. అలాగే రెండు జిల్లాలు ఏర్పడ్డాయి, విశాఖపట్నం, అనకాపల్లి. రెండు జిల్లాలు కూడా దగ్గరగా ఉన్నటువంటి ఊరు కూడా ఏదంటే అడ్డూరును కన్నంపాలెమే. అంచేత ఈ చోడవరం నియోజకవర్గాన్ని ముఖద్వారంగా ఉన్నటువంటి కన్నంపాలెం నేను కన్న ఊరు కన్నా నీట్గా చేసే బాధ్యత నాది అని మాత్రం మనం చేస్తున్నాను గ్రామం. అందుకని దయచేసి మీరు అందరూ కూడా మీ చల్లని దీవెనలు ఇచ్చి మళ్ళీ నన్ను జగన్మోహన్ రెడ్డికి గెలిపించి పథకాలన్నీ మళ్ళీ సాఫీగా వస్తాయి, మళ్ళీ హ్యాపీగా వస్తాయి. పొరపాటుని జగన్ కాకుండా ఇంకొకడు ఎవరైనా వచ్చాడు అనుకోండి, ఈ పథకాలు ఉంటాయా? ఇవన్నీ ఉంటాయండి, పోతాయి. వాస్తవం కదా, వాస్తవం కదా. ఎందుకు ఏదో కావాలని ఆయన మీద తీసేయడం కాదు, మళ్ళీ కానీ ఆయన పథకాలు కంటిన్యూ అయితే మళ్ళీ ఆయన ఇంకోసారి గెలిపించేస్తారని భయపడి ఉంచరు. అంచేత దయచేసి మీరు అందరూ మీ చల్లని దీవెనలు ఇచ్చి నన్ను ముఖ్యమంత్రిగా జగన్ని గెలిపించి మన కన్నపాలెం గ్రామాన్ని అభివృద్ధి పదవిని నడిపించే బాధ్యత నా అక్క చెల్లెమ్మలది, అన్నదమ్ములదని వినయపూర్వకంగా చేతులెత్తి నమస్కరిస్తూ మీరు అందరూ సమిష్టిగా ఉండండి. గ్రామ అభివృద్ధి కన్నంపాలెం ఊరేనా కన్నూరు ఊరని ఆ రోజు 2-3 సార్లు చెప్పాను. అందుకని మన ఎప్పుడు మా శంకర్రావు, ఆర్ఎంపీ డాక్టర్ శంకర్రావుతో కూడా ఎప్పుడప్పుడు మీరు ఎవరు ఫోన్ చేసినా చేయకుండా ఎప్పుడు చేస్తుంటాడు, అలా రోజుకు ఫోన్. అలాగా నాతో అన్ని విషయాలు కూడా ఈ గ్రామం గురించి మాట్లాడుతుంటారు. ఎప్పుడో ఇదే సందర్భంగా చాలాసార్లు ఆయన నోటీసులు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా మీరు అందరూ ఆశీర్వదించి మా తమ్ముడు ఎమ్మెల్యే అవుతాడనో, మా అన్నయ్య ఎమ్మెల్యే అవుతాడనో, మా మేనల్లుడు ఎమ్మెల్యే అవుతాడనో ఆశీర్వదించినటువంటి నా కన్నపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ కన్నంపాలెంలో ఉన్నటువంటి అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, రైతు సోదరులారా అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విషయం ఏంటంటే, అవునన్నా కాదన్నా చాలా రాజకీయాలకు అతీతంగా మంచి గ్రామం కన్నంపాలెం గ్రామం. చాలా చక్కగా నిబద్ధతతో ఎప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల గురించి చూసుకుంటారు తప్ప మిగిలిన కాలంలో అందరూ కూడా అన్నయ్య, బావ, తమ్ముడు అనే సత్సంబంధాలతో మిగిలిన గ్రామాల కన్నా ఏటవతల గ్రామాల్లో ఈ గ్రామం మంచి సామరస్యమైన వాతావరణంతో కన్నంపాలెం ఉంటుంది. కన్నంపాలెంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నా, నేను మీ అందరికీ కూడా నేను మంచి చేశాను అని అంటేనే నాకు ఓటేయండి. నాకు మంచి జరగలేదు, మా ఊరికి మంచి జరగలేదు, నా కుటుంబానికి మంచి జరగలేదు అంటే ఓటేయద్దు. ఎందుకంటే ఇది నేను చెప్పిన మాట కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట అది. ఈ రోజు రాజకీయాలకు అతీతంగా ఇందాక ఈశ్వరరావు చెప్పాడు, కాకలాలకి తెలుసు, ఈ గ్రామానికి సంబంధించి నడిచెళ్ళాలి అనుకోను అని చాలాసార్లు అడిగాడు. కానీ అన్ని గ్రామాల కన్నా గతంలో నేను ఎమ్మెల్యే అవ్వాలని ప్రతి ఇంట్లో కూడా వంటలు మానేశాను సరే నా కోసం పరితపించినటువంటి వాళ్ళు మీరు అందరూ.
అది ఆ మేలు మర్చిపోలేను. అందుకనే చాకిపల్లికి వచ్చినటువంటి ఈ హెల్త్ సెంటర్ హాస్పిటల్ కన్నంపాలెంకి ఇవ్వాలి అనేది గట్టిగా ఆ రోజు మన రాము వచ్చాడు, రామేశ్వర్ వచ్చాడు, అలాగే బుద్ధి వచ్చాడు, అప్పలాయుడు వచ్చాడు, అలాగే మన సత్యారావు ఎక్స్ సర్పంచ్ సత్యారావు వచ్చాడు. సత్యమయ్య చనిపోయాడు కానీ పాపం ఆయన కూడా ఇంటి దగ్గర నుండి కూడా ఫోన్లో మాట్లాడేవాడు అన్నమాట. అచ్చెన్నాయుడు ఎక్కడున్నాడో స్వర్గీయ అచ్చెన్నాయుడికి చాలా ప్రాణంగా నన్ను ప్రేమించేవాడు. పెద్ద తలకాయలు అందరూ. అప్పటి నుంచి కూడా ఒక ఆదరణ ఉంది గ్రామం పట్ల. అందుకని హెల్త్ సెంటర్ అక్కడ కాదు ఇక్కడే అని తెప్పించారు. మరి ఈ ల్యాండ్ గ్రామ కంప మీరైతే మంచి ప్లేస్ లో అరేంజ్ చేశారు. ఇక్కడ చక్కగా మీరు ఆశీర్వదించి మళ్ళీ నేను శాసనసభలో అయితే బ్రహ్మాండమైన మంచి కాంపౌండ్ వాళ్ళు మంచి హైట్ చేసి మట్టి అది చేసి మంచి హాస్పిటల్ కింద, ఒక మంచి హాస్పిటల్ కింద మార్చే బాధ్యత నాది. ఈ హెల్త్ సెంటర్ విషయం. మీరు ఇవి ఒకటే కాకుండా కన్నంపాలెంకి సంబంధించి ప్రతి ఇంటింటికి కూడా ప్యూరిఫై వాటర్ ఇవ్వాలనే ఉద్దేశంతో జలజీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి మేము డ్రింకింగ్ వాటర్ ఇచ్చాం. డ్రింకింగ్ వాటర్ ఇవ్వడంలో కూడా ఒకటి చెప్తున్నా, ఇప్పుడు చాలా మంది నన్ను చూసి మిగిలిన నియోజకవర్గంలో మా ప్రతి ఊరికి ఈ జలజీవన్ మిషన్ ద్వారా డబ్బులు ఇచ్చేస్తాం తెచ్చేస్తాం ఇప్పుడు శాంక్షన్ చేయించుకుంటున్నారు. కానీ ఇది 4 సంవత్సరాల క్రితం మంచి ఆఫీసరు శివకృష్ణ అని వచ్చాడు ఒక ఆయన, ఆయన కొంచెం నాకు బంధువు అవుతారు. ఆయన ఏం చేశాడంటే, ఆయనది మార్టూరు, మా పెదనాన్నగారి చెల్లి గారి అబ్బాయి. ఆయన ఇది పెడదాం, ప్రపోజల్ పెడదాం, డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి కొలాయి అనేది మీరు అన్నారు కదా, నేను ఏర్పాటు చేయించి బాధ్యత నాదని ఆ రోజుల్లో 4 సంవత్సరాల క్రితం మొత్తం ఎస్టిమేషన్ అన్ని వేసి, కరోనా ఒక పక్క, డబ్బులు రావు గవర్నమెంట్ నుంచి, అయినా ప్రతిపాదన చేసి 158 కోట్లు, 158 కోట్లు ఏ నియోజకవర్గానికి తేలేనటువంటి నిధులు ఒక చోడవరం నియోజకవర్గానికి తెచ్చాం. అందులో భాగమే మీ ఊరికే 48 లక్షల రూపాయలు ఇంటింటికి కుళాయి నిమిత్తం ఇచ్చాం. ఇప్పుడే మన రామ్కోల్ దగ్గర అందరం ఓపెన్ చేసుకున్నాం. ప్యూరిఫై వాటర్ 2 రోజులు 3 రోజులు ఈ ఎర్ర వాటర్ రావచ్చు, ఎందుకంటే కొత్తగా పైప్ లైన్ బిగించారు కాబట్టి 2 రోజులు 3 రోజులు అక్కడి నుంచి మంచిగా ప్యూరిఫై వాటర్ వస్తుంది మీకు. అలాగే గ్రామ అభివృద్ధి కోసం ఈ రోజు ఆ మాట చెప్తున్నాను, చాలా మంది అక్క చెల్లెమ్మలు ఉన్నారు, రైతు సోదరులు ఉన్నారు. అవునన్నా కాదన్నా ఈ 4.5 సంవత్సరాల్లో ఆ పార్టీ ఈ పార్టీ అని చూడకుండా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయన్నా ఒక 1,00,000 రూపాయలు, ఒక 50,000, ఒక 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు ప్రతి ఇంటింటికి ఇచ్చామంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం అని మాత్రం చెప్తున్నా.
ఆలోచించాలి. ఇచ్చేటప్పుడు ఏ పార్టీ అని అడగలేదు, మాకు ఓటేశారా లేదా అని అడగలేదు. ఈ గ్రామం అంటే మొన్న అందరూ మనకు సాయం చేశారు. అలా ప్రతి గ్రామంలో కూడా ఇచ్చాం. ఇచ్చినప్పుడు నిజాయితీగా ఎక్కడ ఎన్ని 2,56,000 కోట్ల రూపాయలు బటన్ నొక్కి మీ అందరి అకౌంట్లో వేసాం. 2,56,000 కోట్లు. అందులో ఒక కన్నంపాలెంకి అన్ని లెక్కేసుకుంటే సుమారు 1,50,00,000 ఎలా ఉంటుంది. ఇచ్చిన డబ్బు, ఇంటింటికి ఇచ్చిన డబ్బు, అమ్మఒడి ద్వారా మీకు ఇచ్చింది 15,000 రూపాయలు అవ్వచ్చు, రైతు భరోసా ద్వారా